హాయ్ అండి. చాలామంది ఎన్ని కర్రీస్ ఉన్నా ఒక ముద్ద పచ్చడితోనే ముందు తింటుంటారు. పచ్చళ్ళను కూడా మనం సీజనల్గా పెట్టుకుంటుంటాము. అయితే వింటర్లో మనం పెట్టుకునేది అయితే ఎక్కువగా ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటుంటాం కదండి. ఉసిరికాయ ఆరోగ్యానికి మంచిదని కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. హెయిర్కి, స్కిన్కి, డైజెషన్కి ఎన్నో రకాలుగా ఈ ఉసిరికాయ యూజ్ అవుతుంది. టేస్ట్తో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ ఉసిరికాయలతో పచ్చడి ఎలా పెట్టుకోవాలి, సంవత్సరం అంతా పాడవకుండా ఎలా ఉండాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడైతే నేను రెండు కిలోల ఉసిరికాయలతో పచ్చడి పెడుతున్నానండి. ముందుగా ఉసిరికాయల్ని నీట్గా వాష్ చేసుకొని తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకొని పొడి క్లాత్తో తుడుచుకొని కాసేపు ఫ్యాన్ కింద పెట్టినట్టయితే ఏమాత్రం తడ లేకుండా మంచిగా డ్రై అవుతుంది. ఏ పచ్చడి నిల్వ ఉండాలన్నా ముందుగా చేతులకి, గిన్నెలకి, మనం చేసే ఐటమ్స్కి అస్సలు తడ లేకుండా చూసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి పావు కప్పుకి ఆవాలు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లకి మెంతులు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్కి జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగేంత వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక కేజీకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి. ఇక్కడ నేను టూ కేజీస్తో చేస్తున్నాను కాబట్టి కేజీ ఆయిల్ అయితే వేశాను. ఆయిల్ అయితే కంపల్సరీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుందండి. మీకు తక్కువ వేయాలనుకుంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి కేజీకి. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత దీనిలోకి ఉసిరికాయలను వేసుకోవాలి. బాగా వేడి చేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో మంటను ఉంచుకొని ఉసిరికాయలను వేయించుకోవాలి. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ మాత్రమే పచ్చళ్ళకి వాడుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే అంత బాగుండదు. ఇక్కడ లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉసిరికాయల్ని లోపల వరకు వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల కాయ ఉడకదండి. లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా లోపల వరకు ఉడికేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి లోపల వరకు ఉడికిందా లేదా అని చెప్పేసి. మనం పచ్చడికి పల్లి నూనె యూజ్ చేస్తున్నాం కాబట్టి ఫ్రై చేస్తున్నప్పుడు కాస్త పొంగు వస్తుంది. దానికోసం చింతపండు వేసినట్టయితే పొంగు రాకుండా ఉంటుంది. ఇలా కాయలన్నీ వేయించుకొని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్కి ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్కి జీలకర్ర వేసి మంచిగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీనిలోకి ఒక పావు కేజీ ఎల్లిగడ్డల్ని పొట్టు తీసి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. గడ్డల్లాగా చెప్పాలంటే ఒక పదిహేను నుంచి పద్దెనిమిది వరకు గడ్డలు తీసుకోవచ్చండి సైజుని బట్టి. ఎల్లిగడ్డ పేస్ట్ కూడా మంచిగా వేగిన తర్వాత ఒక ఎనిమిది నుంచి పది ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కారం అండి. మూడు వందల గ్రాముల కారము, మూడు వందల గ్రాముల ఉప్పు పడుతుంది. కావాలంటే ఉప్పును కొంచెం తక్కువగా వేసుకొని తర్వాత టేస్ట్ చూసుకున్నాక యాడ్ చేసుకోవచ్చు. మనం వేయించి పొడి చేసుకున్నాం కదా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆ పౌడర్ని వేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎల్లిపాయల్ని అలాగా వేసేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. ఇవన్నీ వేసి కలిపిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా ఉసిరికాయల్ని కూడా దీంట్లో వేసుకొని కారం అంతా కాయలకు పట్టేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కారం ఉప్పు కప్పుతో కొలవాలనుకున్నప్పుడు ఏ కప్పుతో అయితే కారం తీసుకున్నామో దానికి సగం కప్పు కంటే కొంచెం తక్కువే ఉప్పు తీసుకోవాలి. వెయిట్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసిపోయింది కదా, దీనిలోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి.
ఒక ఎనిమిది నుంచి పది నిమ్మకాయలతో తీసిన రసాన్ని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. సైజుని బట్టి తీసుకోండి. చిన్నగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ పడుతుందండి. మీడియం సైజులో ఉంటే ఎనిమిది నుంచి పది నిమ్మకాయలతో తీసిన రసం సరిపోతుంది. అలా అంతా కలుపుకున్న తర్వాత ఒక బాక్స్లో పెట్టేసుకొని త్రీ డేస్ పక్కకు పెట్టేసేయాలండి. త్రీ డేస్ తర్వాత ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని ఉప్పు ఒకసారి టేస్ట్ చేసి తక్కువ అనిపిస్తే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పటికీ ఉప్పు కారం బాగా పట్టుంటుందండి, మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఉప్పు నూనె అనేది తక్కువగా ఉన్నట్టయితే పచ్చడి అయితే నిల్వ ఉండదు. ఎప్పుడూ పచ్చడి నిండుగా నూనె ఉండేలా చూసుకోవాలి. గ్లాస్ జార్లో కానీ జాడీలో కానీ వేసినప్పుడు పచ్చడి ముక్కలకి పైన నిండుగా ఆయిల్ కనిపించాలి. అప్పుడే మనకు పచ్చడి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. మీలో ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you అండి. వీడియో నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. పచ్చళ్ళు అంటే ఇష్టం ఉన్న ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.